దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యములు బట్టి, ఆయన పరాక్రమ కార్యములు బట్టి, ఆయన ప్రభావమును, ఆ ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుడు మన జీవితంలో చేసిన మరి ప్రతి విషయాన్ని బట్టి ఆ, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉండాలి. ఈ యొక్క సమయంలో దేవుని మందిరాన్ని ప్రేమించి అక్కగారు గుర్రాల మరియమ్మ గారు, గుర్రాల క్రిష్ణ గారు తన కుమార్తె టెన్త్ క్లాస్ పాస్ అయిందని, టెన్త్ క్లాసులో మంచి మార్కులు, మంచి ర్యాంకును దేవుడు అనుగ్రహించాడని ఆ కృతజ్ఞత కలిగి మరి దేవుని మందిరాన్ని ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, ప్రజలను, ఆ సంఘములో వస్తున్న వృద్ధులను ప్రేమించి మరి చక్కనైన కుర్చీలు ఆ, వారు సమర్పించారు. వారికి ప్రత్యేకమైన వందనాలు. ఆ, దేవుడు వారిని ఆశీర్వదించునుగాక. ఏం చెప్తారా? ఏం చెప్తారా? Praise the lord, హల్లెలూయా. అదేవిధంగా ఆ మార్కుపూడి ఆ సుధాకర్ సార్ గారు కూడా ఆ దేవుని మందిరానికి కుర్చీలు సమర్పించారు. వారికి ప్రత్యేకమైన వందనాలు. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించునుగాక. అదేవిధంగా ఆ రెడపంగు ఆ సొలోన్ రాజు గారు ఆ తన పిల్లలు దేవుని మందిరానికి కుర్చీలు సమర్పించారు. దేవుడు వారిని ఆశీర్వదించునుగాక. మరి అదేవిధంగా ఆ, గుర్రాల ఆ, చైతన్య గారు, రూతమ్మ గారు కూడా దేవుని మందిరానికి మరి కుర్చీలు సమర్పించారు. ఆ, వారికి ప్రత్యేకమైన వందనాలు. దేవుడు వారందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఇంకా మన మందిరానికి, మన పరిచర్యకు ఏమేమి కావాలో ఆ పరిశుద్ధాత్మ దేవుడే సమకూర్చి జరిగించునుగాక. దయచేసి గమనించండి, దేవుడు చేసిన మేలులు మర్చిపోకుండా మరి మీరు కూడా మీ సంఘములో ఉన్న, మీ మీ మందిరంలో ఉన్న ఆ పరిచర్యలు జరుగుతున్న ఆ పరిచర్యలు సహకరించాలని, దైవజనులకు సహకరించాలని ఆ ప్రభుపేట తెలియచేస్తూ ఉన్నాము. కాబట్టి దేవుడిచ్చిన మరి పిల్లలను బట్టి, దేవుడిచ్చిన ఉద్యోగాలను బట్టి, మరి దేవుడిచ్చిన ప్రతి ఈవిని జ్ఞాపకం చేసుకొని, ఆయన కృపను మేలు జ్ఞాపకం చేసుకొని ప్రభుందు దేవుని కృతజ్ఞత కలిగి ఉండాలని, దైవజనులకు సహకరించాలని, మందిరానికి మందిరానికి ఏమేమి కావాలో అన్ని విషయాల్లో సహకరించాలని దైవజనులుగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. నేను దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, ఇచ్చి శోధించమంటూ ఉన్నాడు. మీరు ఇచ్చి శోధించినట్లయితే ఆకాశ వాకిళ్ళు విప్పి విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మొదటగా నా నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు ఏమి కావాలో మీకు అనుగ్రహిస్తానని దేవుడు వాక్యం బైబిల్లో దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి దేవుని మాటలు ఎత్తుపట్టుకొని నమ్మి మరి బలముగా వాడబడాలని, పరిచయంలో సహకరించాలని, గొప్పగా దీవించబడాలి, గొప్ప సాక్షిగా వాడబడాలి. కాబట్టి మీరు కూడా మీ మందిరానికి ఏమి కావాలో అవన్నీ కూడా సమకూర్చి జరిగించాలని దైవజనులుగా ఈ మాటల ద్వారా మరి యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ ఆస్వాదించునుగాక. మీరు కూడా మీ సంఘములో బలముగా వాడబడుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు. నువ్వు ప్రభా సంఘములో అయా గొప్ప కార్యములు జరిగించావు నాయన. కుర్చీ లేక ఎంతో ఇబ్బంది పడుతున్న వేళలో అయా ప్రభా వృద్ధులు ముసలివారు ప్రభా కుర్చీ లేక ఎంతో కింద కూర్చొని కాలు నొప్పులతో నడుము నొప్పులతో బాధపడుతున్న వేళలో ప్రభా మందిరంలో ప్రకటించిన వెంటనే ప్రభా గుర్రాల కృష్ణన్నయ్య గారు మరి మరక గారు యేసయ్య స్పందించి దైవజనుల మాటకు ప్రభా లోబడి నీకు భయపడి ప్రేమించి కుర్చీలు తీసుకొచ్చారు నాయన. యేసయ్య ప్రభా ఎంత అమౌంట్ ఖర్చు పెట్టారో రెండంతల దీవెన కలుగునుగాక, ప్రతిఫలము కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక. ప్రభు నాయన సుధాకర్ సార్, మార్కపూడి సుధాకర్ సార్ గారు కూడా మందిరానికి కుర్చీలు సమర్పించారు ప్రభువా. ఆయన రెట్టి రెట్టింపు దీవెన కలుగునుగాక, ప్రతిఫలము కలుగునుగాక.
సార్ గారు వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. అయ్యా ప్రభా, గుర్రాల అయ్యా నాయన చైతన్యం బట్టి, రూతమ్మను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అయ్యా ప్రభా, నా రెడ్డికొంగ సొలొమోను రాజు కొరకు అయ్యా ప్రభా నాయన తన భార్య తన పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. వారు కూడా కుర్చీలు సమర్పించారు నాయన. వారందరికీ ప్రతిఫలము కలుగునగాక, దీవెన కలుగునగాక. ప్రభా, నీ పని చేశారని నిశ్చయముగా వారి పని జరుగునగాక. మీరే ప్రభు నాయన భూలోకములో పరలోకములో వారి ప్రతిఫలం అధికము చేసి మహిమ పొందుకోమని రాబోయే రోజుల్లో నాయన ఇంకా నీ మందిరంలో పరిచయలు వాడబడుదురుగాక. ప్రభు, ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడా స్పందించి ప్రభా ఈ వీడియో ద్వారా అనేకులు ప్రేరేపించబడి నీ పరిచయలో వాడబడుదురుగాక, మందిరంలో వాడబడుదురుగాక. పరిచర్యకు మందిరానికి ఏమేమి కావాలో అవన్నీ ఇచ్చుదురుగాక. గొప్ప కార్యం జరిగించి మహిమ పొందమని ఆశీర్వదించమని ప్రభా సంఘాన్ని, సంఘ పెద్దలను, యవనస్తులను, స్త్రీలను మీరు ఆశీర్వదించిన తండ్రి ప్రభా. ఇంకానైనా అయ్యా ప్రభా టెన్త్ క్లాసులో నా కుమార్తె పాస్ అయింది, మంచి ర్యాంకును మంచి మార్కులు దేవుడు ఇచ్చాడని కృతజ్ఞత కలిగి ప్రభా యేసయ్య గారు తీసుకొచ్చారు నాయన. ఎవరెవరు ప్రభా మంచి ర్యాంకులతో అయ్యా నాయన పాస్ అవుతూ ఉన్నారు ప్రభు నాయన, హెచ్చించబడుతూ ఉన్నారు, ఘనపరచబడుతూ ఉన్నారు, వారందరూ నాయన అయ్యా కృతజ్ఞత కలిగి ఉందురుగాక, కృతజ్ఞత కలిగి ఉందురుగాక. మందిరానికి పరిచర్యకు నీ యొక్క సువార్తకు సహకరించుదురుగాక. గొప్ప కార్యం జరిగించి మహిమ పొందమని ఆశీర్వదించమని నీ మందిరానికి సహకరించిన కుటుంబాలను, నీ పరిచర్య సహకరించిన కుటుంబాలను ప్రభా మీరు సహకరించండి. గొప్ప కార్యం జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునగాక. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి, సమాధానము, ఆరోగ్యం, నెమ్మది, ఆశీర్వాదము, తన కృప ఈ యొక్క మందిరానికి కుర్చీలు ఇప్పించిన ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి తన కృప కాపుదలు అనుగ్రహించి తన రాజ్యం కొరకు నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. వందనాలు దైవజనులు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.